Durga bakthi news స్వాగతం. మా ఛానల్ను లైక్ చేయండి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని Ayodhya నగరంలో నిర్మితమైన భవ్య దివ్యమైన శ్రీరామచంద్రమూర్తి మందిరంతో తరహాలోనే అక్కడ ఉన్న రైల్వే స్టేషన్ను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. 150 ఏళ్ల క్రితం అంటే 1874లో నిర్మితమైన రైల్వే స్టేషన్లో 3 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. ఆ 3 ప్లాట్ఫామ్ల సంఖ్య మరింత పెంచుతున్నారు. అక్కడ ఆ రైల్వే స్టేషన్లో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఇతర రైల్వే స్టేషన్లో లేని విధంగా మందిర రూపంలో ఇక్కడ ప్రవేశ ద్వారం ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ 3 అంతస్తుల్లో ఆ రైల్వే స్టేషన్ నిర్మాణం భవనం చేపడుతున్నారు. ఇక అక్కడ 12 లిఫ్టులతో పాటుగా 14 ఎస్కలేటర్లు నిర్మించారు. భక్తులే కాకుండా ప్రయాణికులు రాకపోకలు రావడానికి పోవడానికి ప్రవేశ ద్వారాలు, ఆ నిష్క్రమణ ప్రవేశ ద్వారాలు ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ మరిన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఒక సామాన్లు లగేజ్ను భద్రపరుచుకునే గది, ప్రత్యేకంగా పలహారాలతో పాటుగా షాపింగ్ మాల్సు, పలహారాలు, వినోద సౌకర్యాలతో పాటు ఏర్పాటు చేశారు. పార్కింగ్ సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగినది. అంటే రోజుకు 50,000 మంది ప్రయాణికులు రాకపోకలు సాగుతాయని ఈ Ayodhya railway stationలో ఒక అంచనా వేస్తున్నారు. ఇక్కడ రైల్వే అధికారులు అన్ని ఏర్పాట్లను ఏర్పాటు చేయడం జరిగినది. ఇది అయోధ్యలో వచ్చే దేశవ్యాప్తంగా Ayodhya నగరానికి చూడడానికి వచ్చే భక్తులకు మరింత సౌకర్యంగా ఉండేందుకు ఎక్కువ సామాన్య జనాలంతా కంఫర్టబుల్గా ఫీల్ అయ్యే వాళ్ళు, అంటే బస్సులు దగ్గర ఉండే రాష్ట్రాల్లో, అయోధ్యకు ఉత్తరప్రదేశ్ దగ్గర ఉండే రాష్ట్రాలు మాత్రం అక్కడికి బస్సు సౌకర్యంలో రావచ్చు. కానీ సుదూర ప్రాంతాలు ఉంటాయి కదా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇక తమిళనాడు, కేరళ, ఇటువంటి రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళు ఒకరోజు 1.5 రోజుల పాటు జర్నీ ఉంటుంది కనుక వాళ్ళు తప్పనిసరిగా రైల్లోనే జర్నీకి ప్లాన్ చేసే అవకాశం ఉంది. అందుకని ఆ యొక్క రైల్వే స్టేషన్ను అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసే విధంగా తీర్చిదిద్దారు. అంటే దగ్గర దగ్గర సుమారుగా భక్తులు రామ మందిరం దర్శించడంతో పాటు ఆ యొక్క మిగతా చుట్టుపక్కల ఉండే ప్రాంతాలను, ఆ కాశీ పక్కన ఉండే కాశీ ఏరియాలను, ప్రయాగ వంటి దర్శిస్తారు. అలాగే అయోధ్యలో 460 గుళ్ళు ఉన్నాయి. ఆ గుళ్ళను కూడా ఇప్పుడు దర్శించడానికి అవకాశం ఉంది కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. వారితో పాటు ప్రయాణికులు కూడా, వ్యాపారస్తులు కూడా అయోధ్యలకు ఈ మందిరం నిర్మాణం జరిగింది కాబట్టి అక్కడ వివిధ రకాల కుల వృత్తులతో పాటు వివిధ బతుకుదెరువు కూడా జీవనోపాధి విపరీతంగా పెరిగింది కాబట్టి వ్యాపార రాకపోకలు వ్యాపారస్తులు కూడా వస్తూ ఉంటారు. అందుకనే ప్రయాణికుల సౌకర్యార్థం Ayodhya నగరాన్ని అన్ని విధాలుగా అన్ని హంగులతో తీర్చిదిద్దుతున్నారు. ఇటువంటి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం మరిన్ని సౌకర్యాలతో మరింత ప్రయాణికుల సౌకర్యంగా తీర్చిదిద్దడానికి ఒక ప్రత్యేకత చాటుకునింది. రైల్వే స్టేషన్ నిర్మాణం పట్ల ప్రయాణికుల సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. నమస్కారం.